మనతో పాటు గణపురం ధర్మారెడ్డి గారు ఉన్నారు. మనం హైదరాబాద్ నాగారంలో ఉన్నాము. ఆదిత్య చిలేటెడ్ mineral mixture గురించి తెలుసుకుందాం. ఎందుకంటే సార్ ఈ ప్రోడక్ట్ వాడి మిల్క్ దిగుబడి కానీ, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కానీ, చూడి కట్టడం కానీ, దూడల్లో ఎదుగుదల కానీ ఇవంతా చూశారు సార్. కాబట్టి సార్ రైట్ పర్సన్, దీన్ని వాడి దీని రిజల్ట్ పొందున్నాడు కాబట్టి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ mineral mixture మీరు ఇది వాడారు, దీని రిజల్ట్ ఎలా ఉంది సార్?
అయితే ఇంతకుముందు వేరే మిక్స్ మినరల్ మిక్చర్ వాడేవాడిని. అప్పుడు చూడు కట్టలేదు కాబట్టి ఈ మినరల్ మిక్చర్ వాడినాక కొన్ని చూడి కడుతున్నాయి, బళ్ళు కూడా హెవీగా బాగుంటున్నాయి. ఏంది మళ్ళీ హెల్తీగా ఉంటున్నాయి కాబట్టి ఇది కంటిన్యూగా ఇదే వాడుతున్నా ఇప్పుడు.
ఇది ఎక్కడ చూశారు సార్ మీరు, ఎలా తెప్పించుకున్నారు?
నేను అదే మన యూట్యూబ్లో చూసి తీసుకున్నాను.
Kiran TV Rythu.
దొడ్లో ఉన్న గేదెలన్నీ చూడి కంపల్సరీ ఉన్నాయి.
చూడు కంపల్సరీ. పశువులు ఇష్టంగా తింటే దీని స్మెల్ అంతా ఎలా ఉంది సార్?
పశువులు అయితే మేము దానాలో ఇచ్చేస్తాం కాబట్టి ఇక ఇష్టంగా తింటున్నాయి.
ఇష్టంగా తింటున్నాయి. ఎన్ని గ్రాములు వేస్తున్నారు సార్ ఒకదానికి?
ఒక యాభై గ్రాములు వేస్తాం
యాభై గ్రాములు వేస్తున్నారు సార్. రోజుకి ఎన్నిసార్లు వేస్తున్నారు సార్ ఇది?
One time.
ఇది వాడిన తర్వాత మేత ఆకలి బాగా వేస్తుంది, తింటున్నాయి బాగా, వెంటనే తింటున్నాయి, ఆకలి కూడా బాగా వేస్తుంది.
ఏం కూడా తినేస్తున్నాయి చాలా.
మనకు చాలామంది రైతులు ఏంటంటే గడ్డి దానా వేస్తే సరిపోద్ది అనుకుంటారు, కానీ మినరల్స్ విటమిన్స్ అన్నీ దొరకవు సార్ దాంట్లో. ఇది వాడితేనే అవన్నీ దొరికి హెల్తీగా ఉంటుంది, పాలు కానీ ఎస్ఎన్ఎఫ్ అని పెరుగుతాయి సార్.
గేదెలు అయితే హెల్దీ ఉంటున్నాయి, చూడి కడుతున్నాయి. దానికోసం పాలు లీటర్ అటు ఇటు ఇచ్చినా హెల్దీ ఉన్నాయి, సూది కడుతున్నాయి అని తీసుకుంటున్నాయి.
తీసుకో.